దాని తర్వాత సార్ ఒక ఫ్రెండు స్టార్ మేకర్లో పాడాడు పాటలు.
హ్మ్. ఓకే. ఆ!
స్టార్ మేకర్ అని ఒక యాప్ ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా స్టార్ మేకర్ మామూలు సింగర్ ఉంటే స్టార్ మేకర్ తోటి పెద్ద సింగర్స్ కాగలుగుతారు మీరు.
హుహు.
అది ఒక యాప్ ఉంటుంది, దాంట్లో డౌన్లోడ్ చేసుకుని మీరు దాంట్లో పాడండి దయచేసి ఎవరైనా ఉంటే.
హ్మ్.
సో అలా నేను మెల్లగా స్టార్ మేకర్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని ట్రాక్సే రికార్డ్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ ట్రాక్స్ ఉంటుంది, వాయిస్ చేయొచ్చు.
హుహు. అంటే అలా ట్రాక్స్ ఉంటాయా? ఆ! పర్ఫెక్ట్‌గా. ఓకే. ఆ! మన వాయిస్‌తో సాంగ్ మొత్తం కంపోజ్ చేయొచ్చు. హ్మ్.
మీకు లైన్స్ కూడా ఇస్తుంది అది.
హ్మ్.
ఎందుకంటే నేను మీకు కొంచెమైనా పాట కూడా పాడి చూపెడతాను.
హ్మ్. హ్మ్.
ఆ లైన్ ప్రకారంగానే మనం పాడితే రికార్డ్ అవుతుంది.
హ్మ్. హుహు.
అలా సార్ నేను ఒక 1000 సాంగ్స్ హిందీ సాంగ్స్ పాడాను.
అబ్బా!
1000 సాంగ్స్, 1000 సాంగ్స్
1000 సాంగ్స్. బాపురే! ఏది రకరకాల వేదికలలో. ఆ!
లేలే ఈ యాప్లో
ఓహ్! యాప్‌లోనే 1000 సాంగ్స్. ఆ! మీరు మీ వాయిస్ తోటి. ఓహ్! వెరీ వండర్‌ఫుల్.
మంచి మంచి పాటలు. అసలు ఆ పాటలు ఏంటి, ఓల్డ్ సాంగ్స్, మంచి మంచి సాంగ్స్ని సెలెక్ట్ చేసుకుని డిఫరెంట్ అండ్ డిఫికల్ట్ సాంగ్స్ని సెలెక్ట్ చేసుకుని పాడాను.
వండర్‌ఫుల్. హ్మ్.
అప్పుడు అనిపించింది దేవుడు నాకు బుల్బుల్ సితార ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో మెలోడీ, మళ్ళీ నేను సింగర్ కూడా అయ్యాను.
హ్మ్.
ప్లస్ మెలోడికా అనే ఇన్స్ట్రుమెంట్ ఉంది నా దగ్గర, మీకు చెప్ప ఆ మెలోడికా ఇన్స్ట్రుమెంట్ కూడా ప్లే చేసుకుంటూ మల్టీ టాలెంటెడ్గా అదన్నీ నాకు
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఆ! ఇటు ప్లేయిస్టు, మీ ఇన్‌స్ట్రుమెంటు, ఇటు సింగర్‌గా. ఓకే.
మా నాన్నగారి ఆశీస్సులు, భగవంతుని బ్లెస్సింగ్స్, ప్లస్ ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ తోటి నేను ఈ స్టేజ్కి వచ్చిన
హ్మ్. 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 మీ మీ సాధన అనేది బాగా పనికొచ్చింది. అంటే మీరు బాగా ప్రాక్టీస్ ఎక్కువ చేసేవాళ్ళు కదా! అదే కళలో. ఆ! ఇప్పుడు ఇది మెలోడీ ఇన్‌స్ట్రుమెంట్ తోటి ఏమన్నా ఒక 2 సాంగ్స్ ఏమన్నా ప్లే చేయగలుగుతారా?
చేస్తాను.
ఒకసారి చూద్దామా?
మెలోడికా ఇన్స్ట్రుమెంటు బాగుంది, బాగా ప్లే చేశారు. హిందీ సాంగ్స్ చాలా వేదికల ద్వారా పాడాను అంటున్నారు కదా, అంటే ఒక సింగర్గా కూడా మీరు చాలా వేదికలలో ప్రూవ్ చేసుకున్నారు. సో గురుగారు ఒక బుల్బుల్ సితారా, ఒక ప్లేయర్గా, ఓ సింగర్గా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. ఇక్కడ వృత్తి ఒక ప్రొఫెషన్ అంటూ ఉంది అంటే మీరు ఒక ఎలక్ట్రీషియన్గా మీ ఫ్యామిలీకి సరిపడా ఆదాయాన్ని ఇచ్చి మీ పిల్లలు ఉన్నత స్థాయి చేరుకోవడానికి ఎంతో దోహదం చేసింది, అందులో అనుమానం ఉండదు. కానీ ప్రవృత్తి యాజ్ ఏ ఈ ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్గా, సింగర్గా ఇన్ని ప్రదర్శనలు, వందలాది ప్రదర్శనలు ఇచ్చానంటున్నారు. ఇది ఏమిచ్చింది అంటే ఏం చెప్తారు మీరు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ సింగరేణిలో నేను జాబ్ చేసే టైంలో మా కల్చరల్ మీట్స్ అనేటివి ఉంటే ఇయర్లీ వన్స్ మేము కల్చరల్ మీట్కి వెళ్ళి అక్కడ నాకు ఫస్ట్ ప్లేసు, సెకండ్ ప్లేస్ ఇలా వస్తూ కోల్ ఇండియా లెవెల్లో వెళ్తే అక్కడ ప్రైజులు రాకపోయేటి సార్ నాకు.
ఓకే.
అంటే చిన్న కళాకారుని కాబట్టి ఉన్న విషయం చెప్పుకోవాలి ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
అలా చాలా ప్లేస్లకు వెళ్ళి చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చి అలా మెల్లమెల్లగా భజన్ టీమ్ తోటి జాయిన్ అయ్యాను సార్. భజన్ టీంలో, భజన్ అంటే సింగర్స్ ఉంటారు అక్కడ, భక్తి పాటలు పాడతారు, బ్రహ్మాండమైన భజన్ సింగర్స్ ఉంటారు మా దగ్గర మంచిర్యాల సరౌండింగ్లో.
భజన అంటే, భజన టీం అంటే? ఆహాహా! ఒక టీము. హ్మ్. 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 హుహు.
ఇటు డోలక్ ప్లేయర్ ఉంటాడు, అటు సింగర్స్ ఉంటారు. వాళ్ళతో పాటు నేను వెళ్తే నాకు కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుద్దని చెప్పి అలా నేను సింగరేణిలో జాబ్ చేసేటప్పుడు చాలా కష్టాలు అవుతుండే.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
డ్యూటీ చేసి వచ్చేసరికి అలసిపోవడం ఇలాంటి, అప్పుడు నేను ఎక్కువ ప్లే చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్.
After my retirement I performed so many so many bhajans and programs.
హ్మ్. జబర్దస్త్.
అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా మళ్ళీ నా అదృష్టం ఏంటంటే భగవంతుడు ఒక మంచి గుణం ఇచ్చాడు సార్ నాకు.
హ్మ్. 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 హ్మ్.
మ్యూజిక్ ఈ వేళ్ళతోటి మ్యూజిక్ వచ్చింది కదా, ఈ అన్నీ మనకు దేవుడిచ్చిన ఇది అమ్మ నాన్న బ్లెస్సింగ్స్, గాడ్.
హ్మ్. హ్మ్. అంటే ఒక గాడ్ గిఫ్ట్. ఆ!
అలా నేను డబ్బులు తీసుకుంటే ఎలా ఉంటుందని చెప్పి నా మైండ్లోకి అలా వచ్చింది.
హ్మ్. హుహు. దీన్ని కొద్దిగా కమర్షియల్ వే మధ్య ఇట్లా ఉంటది.
కమర్షియల్ వైపు అంటే నాకు ఇష్టం ఉండదు.
ఆ! <laughs> హ్మ్.
నాకు వచ్చిన మ్యూజిక్ను ఆ దేవునికి మళ్ళీ ఇవ్వాలని చెప్పి ప్రతి టెంపుల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ నా కారులో నేను పెట్రోల్ పోసుకొని నా డబ్బులు పెట్టుకొని భజన్ పర్ఫామ్ ఇచ్చేసి అక్కడ ఎంతమంది ఉంటారో అయ్యప్ప భక్తులు అవనివ్వండి టెంపుల్లో వాళ్ళందరినీ అలరింపజేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని ఇలా చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను.
ఓకే. ఓకే. ఆ! ఓహోహో! ఆ! హ్మ్. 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 హ్మ్.
అది నా రెమ్యునరేషన్ అనేది నా లైఫ్లో తీసుకోలేదు.
ఎట్లాంటి రెమ్యునరేషన్ తీసుకోపోయేది? అసలే మీకు అది ఆశించలేదిగ.
నేను ఉన్నన్ని రోజులు నాకు చేతులు ఆడిన రోజులు నేను భజన్స్ ఫ్రీ చేస్తాను.
హ్మ్.
నేను డబ్బులు తీసుకోనని ఆల్రెడీ ప్రామిస్ చేసుకున్నాను నా మీద నేను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. మంచి అదేలెండి. ప్రదర్శన ఇచ్చారు. గురుగారు ఇన్ని ప్రదర్శనలు ఇచ్చానంటున్నారు. వృత్తి ఒకవైపు, ప్రవృత్తి ఒకటి. సరే, వృత్తిలో ఉండడం కూడా ఇచ్చారు. రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ సమయంలో ఎక్కువ ఎన్నో వేదికల ద్వారా రకరకాల ప్లాట్‌ఫామ్స్‌లో ఇస్తున్నారు కదా! మరి మీ రివార్డ్స్, అవార్డ్స్, ప్రజల నుంచి గుర్తింపు మరి అన్నీ వచ్చాయని చెప్పి అనుకుంటున్నారా? సరైనది వచ్చేదా రివార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ?
వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఇలా ఫ్రీగా భజన చేస్తున్నారు కదా మీరు, ప్లస్ బుల్బుల్ సితార్ కూడా బాగానే వాయిస్తున్నారు.
అవును.
ప్రతి సాంగ్కి ప్రాక్టీస్ ఉండేది వాళ్ళతోటి, ఇంటరాక్షన్ ఉండదు.
అదే
ఎక్కడెక్కడి నుంచో వస్తారు, పాటలు పాడతారు.
అంతే కదా.
పాట పాడంగా నా చెవిలో పడ్డాకనే టక్ మంది తీసేసి నాకు వచ్చిన ఇంటర్లూడ్స్, నాకు వచ్చిన మ్యూజిక్ ఫాలో అవుతూ వాళ్ళకు ఒక రకమైన మంచి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఇలా చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాం. అలాగే వాళ్ళు స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు చాలామంది ఉన్నారు. కళారత్న అవార్డు అని, ఆ అవార్డు అని, అవార్డు అని చాలా ప్రైజ్లు ఇచ్చారు, అవార్డ్స్. అలాగే ఇప్పుడు నేను బుల్బుల్ సితార ప్లే చేస్తున్నా, మంచిగానే వస్తుంది, సాంగ్స్ కూడా పాడుతున్నా, బాగానే 1000 సాంగ్స్ పాడాను. బట్ what is next అనేది ఒకటి ఉంటుంది కదా, ఆశ.
అవును.
అలా International Wonder Book of Record అనే ఒక సంస్థ ఉంటుంది. ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ వాళ్ళకి నేను అప్లై చేసుకొని నన్ను వాళ్ళు ఓకే అన్న తర్వాత కెమెరా పెట్టుకొని వాళ్ళు రికార్డ్ చేసుకుంటుంటారు.
ఓకే ఓకే
అలా 7 అవర్స్ నాన్ స్టాప్గా, వాటర్ తాగకూడదు, బయటికి వెళ్ళకూడదు, కదలకుండా.
ఎటు కదలకుండా.
వాళ్ళంతా 50 మంది మా భజన్ టీం మెంబర్స్ ఉంటారు. వాళ్ళు పాడుతూ ఉంటే నేను ఇలా కొట్టుకుంటూ ఉండాలి. అలా 7 అవర్స్ పర్ఫామ్ చేశాను. ఒకరోజు అయితే 12 hours non stop. Believe or not, Saibaba temple కొత్తగా ఓపెనింగ్ అయింది. ఆ భజన్ నేనే పర్ఫామ్ చేస్తూ నా తరఫున నేను స్పాన్సర్ చేశాను.
Okay.
6 PM to 6 AM morning వరకు.
ఓ.
అలాగనే కొట్టుకుంటూ వెళ్తే, సార్ 4 o'clockకి నన్ను వదిలేయండి సార్ అంటే, ఇంకొక 5 minutes 10 minutes ఆగండి అంటే ఓకే అన్న. ఇక 6 AM వరకు అయిపోయింది. 12 అవర్స్ ఎలా కొట్టాను అంటే అక్కడ గాడ్ బ్లెస్సింగ్స్, అక్కడ వైబ్రేషన్స్ అక్కడ ఉంది sir.
అదే అదే అదే.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.